విద్యుత్తు మీటర్లు బిగించరు, బిల్లులు చెల్లించాలని అధికారులు డిమాండ్ నోటీసులు ఇస్తున్నారని అధికారుల నిర్లక్ష్యానికి వినియోగదారుడు బలి చేయడంతో వినియోగదారులు విద్యుత్ వినియోగదారుల ఫోరం ముందు మొరపెట్టుకున్న సంఘటన మెదక్ జిల్లా పాపన్నపేట మండల కేంద్రంలో శుక్రవారం నాడు విద్యుత్ సబ్ డివిజన్ కార్యాలయంలో వి- విద్యుత్ వినియోగదారుల సదస్సులో ఫిర్యాదు చేశారు. పాపన్నపేట సబ్ డివిజన్లోని పెద్దశంకరంపేట మండల పరిధిలోని జమ్మికుంట గ్రామానికి చెందిన శ్రీనివాస్ వినియోగదారుడు తన నివాస గృహం తొలగించి ఏళ్లు గడుస్తున్న ఇల్లు లేని ఇంటికి కళ్ళు బైర్లు కమ్మే తీరుగా రెండు లక్షల బిల్లులు చెల్లించాలని విద్యుత్ అధికారులు నోటీసులు ఇవ్వడంతో వినియోగదారుడు విద్యుత్ ఫోరాన్ని ఆశ్రయించి మొరపెట్టుకున్నారు. ఎనభై యూనిట్ల విద్యుత్ వినియోగానికి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు బిల్లు చెల్లించాలని అధికారులు బిల్లు ఇవ్వడంతో అల్లాదుర్గం మండలం పరిధిలోని ముస్లాపూర్ గ్రామానికి చెందిన అంజయ్య ఫోరం ముందు మొరపెట్టుకున్నారు. బోర్బావి వద్ద ఉన్న విద్యుత్ నియంత్రికను అధికారులు తరలించి విద్యుత్ నియంత్రిక బిగించడం లేదని వి- రైతులు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లిన చర్యలు తీసుకోకపోవడంతో ఫోరాన్ని ఆశ్రయించి సమస్యను పరిష్కారం చేసి విద్యుత్ నియంత్రిక ఏర్పాటు చేయాలని విన్నవించారు. మండల కేంద్రమైన పాపన్నపేట శ్రీ వెంకటేశ్వర ఆలయం వరకు విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు వినతి పత్రాన్ని సమర్పించారు. దీంతో పలు ప్రాంతాల నుండి వచ్చిన వినియోగదారులు ఫోరంను సమర్పించిన ఫిర్యాదులను స్వీకరించి అధికారులు వినియోగదారులు చిన్న చిన్న సమస్యలు వెంటనే సంబంధిత మండల అధికారులను పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం వారు స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ఫోరం ముందు ఇచ్చిన ప్రతి ఫిర్యాదును పరిష్కరిస్తామని ఫోరం చైర్మన్ నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు వెంకట్ అన్నారు. మెదక్ జిల్లా డిఈ కృష్ణారావు, ఏడీఈ మోహన్ బాబు, పలు ప్రాంతాల విద్యుత్ అధికారులు, ఆయా గ్రామాల విద్యుత్ వినియోగదారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఏఈలు ఉదయ్ కుమార్, నరసింహులు, శ్రీకాంత్, రమేష్, ర- సాయి, నరసింహులు, శంకర్, పివి సద్దాం, బాలయ్య, జయపాల్ రెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.